ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కిలారిది కనిపిస్తుంది ఒకటే. మరి ఏనా మీదేనా ఇది?
అవా ఒకటే ఉంది.
ఒకటే ఉండదే? ఏనా పళ్ళలో ఉందా?
అరబల్ ఉంది, ముర్రలతో ఉంది.
ఆరు పళ్ళలో ముర్రలతో ఉందా కాయలతో? ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళ ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడనే చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మనకు, చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నారు దీని రేటు?
డెబ్బై ఐదు చెప్పండి.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలకు చెప్తున్నారు. ఏ పక్క వస్తే చేద్దాంలో ఇది?
రెండు పక్కలు గ్యారెంటీ.
రెండు పక్కల గ్యారంటీనే? రైతులేనే వ్యాపారమా?
ఏ రైతే, చిన్న కడూరు గ్రామం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? చిన్న కడూరు వాసస్సులు, మన పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. కోడైతే ఈ విధంగా ఉంది. భరోసా అయితే ఇరువైపులా కూడా ఇస్తున్నారు, చూస్తున్నారు కదా. ఓయ్ మీ పేరునా?
నాగేష్.
నెంబర్ చెప్పండి మరి.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ నాలుగు పది తొంభై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ నాలుగు పది తొంభై ఏడు. మరి ఒకవేళ రైతు సోదరులు ఇంటికాడికి వచ్చి ఏమన్నా గెలాలు కట్టుకొని
గేలం కట్టుకొని గ్యారెంటీ
చూసుకోవచ్చు రేటు. రైట్.
ఆ ఊడు మా ఊరు.
అవునవునా? ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు. ఏమన్నా పళ్ళు ఉన్నాయి కలిపినాయి? బిగ్ సైజ్ కార్డ్ అని చెప్పుకోవచ్చు, మంచి సైజులోనే ఉన్నాయి. రైతులేనా?
రైతే రైతే.
ఎక్కడి నుంచి వచ్చారనా?
చిన్న కొడుకురు.
చిన్న కడూరు వాసేసారు, సేమ్ లొకేషన్. మీ పేరు?
నాయన పంపిస్తావు ఇక్కడ మా ఊరు కాడ.
నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఎనిమిది
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది తొంభై నాలుగు సున్నా రెండు లాస్ట్ ఎనభై ఒకటి. గిల్లలు అయితే నమ్మకంగా బాగోతుంది కదా.
ఏమైనా రెండు వైపులు కట్టుకోనండి.
రైట్. ఎద్దు కూడా మంచి మన్మధుడు వలె ఉంది కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.